Hi, welcome to Y C. Wow, so light pure Kota sarees ఇన్స్పిరేషన్గా తీసుకొచ్చిన జెర్రీ కోటా టిష్యూ శారీ కలెక్షన్ అండి. చాలా బాగుంది. ఎంత తేలిగ్గా ఉందంటే lavender with blue, very new colour combination. And borders వచ్చేసి పైతానీ బోర్డర్స్ అండి. అండ్ బోత్ సైడ్ బోర్డర్స్ ఒక్కసారి చూడండి, temple weaving borders too. And sari మొత్తం కూడా మనకి డాలర్ వీవింగ్ బుటీ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, కాంట్రాస్టింగ్ పళ్ళు, సేమ్ లైక్ పళ్ళు, బ్లౌజ్ అనేది రన్ అవుతుంది. ఇది వచ్చేసి blouse. And have a look saree all over. Colour combination కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా. Hi, welcome to Y C. So nice colour కాంబినేషన్తో అండ్ సో బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండి, Russian crepe silk. And work అయితే చాలా ప్రెటీ ఉంది శారీ మీద. అండ్ వెరీ క్యూట్ కడ్దానా బోర్డర్స్ టు. అండ్ ఈ శారీ స్పెషాలిటీ వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ అండి. అండ్ మనకి పళ్ళు పాటలో హాఫ్ లైక్ గ్రీన్ కాంబినేషన్ వస్తే కాంట్రాస్టింగ్గా మనకి ఇది వస్తుందండి ఇన్ ప్లీట్స్. అండ్ లుక్ ఎలా వస్తుందో మీకు చూపించేస్తాను. ఇది వచ్చేసి pleats and pleats with sari. And blouse కూడా మనకి సేమ్ కాంబినేషన్ అండ్ ప్లీట్స్ ఎలా వస్తుందో అలా వస్తుందండి. ఇది వచ్చేసి blouse with nice kardana work. And have a look saree all over. Hi, welcome to Y C. So nice collection అండి, Russian crepe silk is here with so new concept and kardana borders అనమాట. శారీస్ అయితే చాలా ప్రెటీ ఉంది, వర్క్ కానీ ఫ్యాబ్రిక్ కానీ. అండ్ సో న్యూ కాన్సెప్ట్ ఏంటంటే ఇది వచ్చేసి పళ్ళు పాటండి. అండ్ కాంట్రాస్టింగ్గా మనకి ప్లీట్స్లో ఈ కాన్సెప్ట్ అనేది వస్తుంది with nice sequence work. And blouse కూడా మనకి సేమ్ ఇదే వస్తుందండి. అండ్ ఇది డ్రేప్ ఎలా వస్తుందంటే లుక్ చూసేద్దాం. ఇది half and half like and మిడిల్లో మనకి ప్లీట్స్లో మాత్రం ఈ కాన్సెప్ట్ అనేది వస్తుందండి. ఎలా have a look I showing. Okay, ఇది వచ్చేసి ప్లీట్స్ లుక్ మనకి ఇలా వచ్చేస్తుందండి. సో నైస్ కాన్సెప్ట్ అనమాట, so new, so light weight and so flexible. Mangalagiri saree collection is here అండి with creepy style and so soft and super light weight, so softness. And ఇది వచ్చేసి పళ్ళు. వావ్, కలర్ కాంబినేషన్ కూడా చాలా న్యూగా చాలా బాగున్నాయండి. ప్యూర్ ప్రింట్స్ అనమాట ఈ శారీ మీద కలంకారీ ప్రింట్స్ అనేది, hand made prints. And both side borders వచ్చేసి వన్ ఇంచ్ బోర్డర్ ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ చూస్తే కాంట్రాస్టింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి blouse part. And have a look saree all over. And easy to carry, easy to wear, day అంతా కూడా హ్యాపీగా డ్రేప్ చేయొచ్చు, అంత ఈజీగా ఉంటుంది. అండ్ లుక్ చూసేద్దాం.
Wow, so nice fabric is here. Jute saree collection అండి with nice colour combination. Shibori ప్రింట్స్తో ఎంత క్యూట్గా ఉందో colour combination wise and fabric wise. And saree మొత్తం కూడా మనకి ఫ్లోరల్ వీవింగ్ బుటీ అనేది రన్ అవుతుంది అండ్ కాంట్రాస్టింగ్ బోర్డర్స్. ఒక్కసారి కింద బోర్డర్ పార్ట్ చూడండి, బర్డ్ వీవింగ్తో ఎంత ప్రెటీ ఉందండి collection. Seriously please don't miss. And ఇది వచ్చేసి పళ్ళు, కాంట్రాస్టింగ్ పళ్ళు. అండ్ ఫ్యాబ్రిక్ అయితే లిటిల్ షైనీ ఉంది, చిన్న చిన్న పార్టీస్కి భలే లుక్ వస్తుందండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూస్తే కనుక కాంట్రాస్ట్ బ్లౌజ్ మనకి ఇలా వీవింగ్ బుటీ అనేది వస్తుంది, floral concept. And have a look. Wow. Hi, welcome to Y C. Wow, jute saree collection is here అండి. వావ్, ఎంత బాగుందో కదా షిబోరి ప్రింట్స్తో శారీ అయితే. అండ్ లిటిల్ షైనీ ఉంది. శారీ మొత్తం కూడా మనకి గోల్డెన్ బుటీ వస్తుంది జర్రీ బుటీతో. And down part of border చూస్తే మనకి contrasting border with nice bird concept అండి. ఎంత బాగుందో వీవింగ్ పార్ట్ అనేది అండ్ సూపర్ ఫైన్ క్వాలిటీ అండి. అండ్ ఇది వచ్చేసి బ్లా పళ్ళు, కాంట్రాస్టింగ్ పళ్ళు. And sari all over look చేసేద్దామండి. చాలా తేలిగ్గా హాయిగా ఉంటుందండి, డే అంతా కూడా ఉంచుకోవచ్చు, అంత తేలిగ్గా ఉంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూస్తే కనుక కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ వీవింగ్ బుటీ బ్లౌజ్ వస్తుంది. And sari all over look చూసేద్దాం. Have a look. Wow.
So ఈ డిజైన్స్ రెండు కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. సో క్లాత్ అయితే చాలా సాఫ్ట్ అన్నమాట. Mehndi green with wine border combination. So new combinations ఇవి మనకి మోస్ట్ డిమాండెడ్ కాంబినేషన్స్ కూడా. ఇది వచ్చేసి వైన్ కలర్లో ఉన్నటువంటి blouse and overall sari. So మీకు ప్రతి శారీ లైక్ లైవ్లో చూపించిన విధంగా మరి చూపించిస్తున్నాము, చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌ పళ్ళు పార్ట్. సో మంచి వైన్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసేసుకుంటే మంచి లుక్ అయితే వస్తుంది. వావ్, చాలా బాగుంది. మంచి వైన్ కలర్ స్కాల్ప్ బార్డర్ వచ్చేసింది మనకి ఈ విధంగా. స్కాల్ప్ బార్డర్ రీజనబుల్లో వచ్చాయండి. మంచి జార్జెట్ కలెక్షన్, జార్జెట్లో వచ్చింది. So next colour. So blouse అనేది మనం విత్ వర్క్తో ఇచ్చారనమాట. Next colour. So colours కూడా అన్నీ బాగున్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్తో ఇచ్చారు. Pure georgette sari with scallop scallop border వచ్చింది. Black colour, pure black. Next colour peach. So మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఇచ్చారు, విత్ స్కాల్ప్ బార్డర్ ఇచ్చారు అండ్ వర్క్ బ్లౌజ్ ఇచ్చారు. Pure georgette collection.
హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. Next collection most demanded item మనకి జార్జెట్ శారీ. జార్జెట్కి వచ్చేసి ఈ విధంగా స్కాల్ప్ బార్డర్ వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, వర్క్తో బ్లౌజ్ వచ్చింది. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Bottle green, dark bottle green with bottle green blouse.
ఇప్పుడు చూస్తున్నాం ప్యూర్ గద్వాల్ పట్టు కలెక్షన్ అనమాట. Weaving sari, pure weaving border ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. మనకి పవర్ లూమ్ కాదనమాట. కస్టమర్ తీసుకొని మంచి రివ్యూస్ ఇచ్చిన శారీస్ ఇవన్నీ కూడాను. చూస్తున్నారు కదా, లైట్ వెయిట్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. ప్యూర్ వీవింగ్ శారీ, హ్యాండ్లూమ్ అయితే కాదు, సారీ పవర్ లూమ్ కాదు. చూసారా, కోటుకొమ్మ డిజైన్తో చాలా బాగుందని కస్టమర్ అయితే హ్యాపీగా మనకు రివ్యూస్ అయితే పంపించిన శారీస్ ఇవి. నెక్స్ట్ ఇంకొకటి అండి, తక్కువ బడ్జెట్లో ఇప్పుడు అదే అండి జుమ్కా శారీస్ అంటారు కదా, ఆ saris purple and yellow trending colour combination. చాలా బాగుంది కాన్సెప్ట్ అన్నది. ఆల్రెడీ ఇలాంటి శారీ మనకు ఎంతోమంది తీసుకొని రివ్యూస్ ఇచ్చారు. నెక్స్ట్ జూట్లో చూస్తున్నాం. పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేస్తూనే ఉండండి. హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. శారీ బుక్ చేసినాక విత్ ఇన్ వన్ వీక్ లోపల అయితే మీ ఇంట్లో మీ శారీ ఉంటుంది. సో ఇది అండి ఇవాళ కలెక్షన్. I hope మీ అందరికీ చిన్ని వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నారు కదా, మంచి మంచి కలెక్షన్ అండి నిజంగా. సో అన్నీ చూసేయండి. Thank you, thank you for watching.